హాయ్ అండి, ఈరోజు మనం హెల్తీగా టేస్టీగా homemade pizza అయితే చేసుకుందామండి. ఈ pizza మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పిల్లలకి pizza అంటే చాలా ఇష్టం కదా. ఈసారి పిల్లలు pizza అడిగినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈ హోమ్ మేడ్ pizza ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. సుమారు ఈ గోధుమ పిండి వచ్చేసి 400 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే 1 స్పూన్ పంచదార, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ బేకింగ్ సోడా, ఇంట్లో తయారు చేసుకున్నది బటర్ కూడా 1 స్పూన్ వేసుకుని ఈ పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న పిండి వచ్చేసి 2 పిజ్జాల వరకు అవుతుందండి. పిండిని కలుపుకున్నాక హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకుని కలుపుకోండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ పెరుగు వేసుకుని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా ఇంకా కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. ఇలా స్మూత్గా ఈ పిండిని కలుపుకోవాలి. పిండి కలిపాక చూస్తే మనం వేలుతో ఇలా నొక్కితే వేలు అనేది లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు పిండిని కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పన్నీర్ వేయించడానికి స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుని వేయించుకోండి. సుమారు ఈ పన్నీర్ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి. మన 2 పిజ్జాలకి పన్నీర్ సరిపోతుంది. ఈ పన్నీర్ ముక్కలకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పెప్పర్ కూడా వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకున్నాక ఇవి వేగాయి అనుకున్నప్పుడు దీన్ని దించి పక్కన పెట్టేసుకోండి. వైట్ సాస్ కోసం ఒక చిన్న బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదాపిండి తీసుకుని ఉంచుకోండి. అలాగే స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని 1 స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కరిగాక ఈ మైదాపిండిని అందులో వేసుకుని గడ్డలు కట్టకుండా బాగా తిప్పుకోవాలండి. నెయ్యిలో ఈ పిండి అనేది మొత్తం కలిసిపోయింది అనుకున్నప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఈ పిండిని తిప్పుతానే ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. ఈ వైట్ సాస్ అనేది pizza కి చాలా అంటే చాలా టేస్ట్ తీసుకొస్తుందండి. పాలు సుమారు మనకి పావు లీటర్ దాకా పట్టేస్తాయి ఇందులోకి. ఇలా పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ గడ్డలు కట్టకుండా ఇలా తిప్పుకోవాలి. pizza చేశాక చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వైట్ సాస్, పన్నీర్, వెజిటబుల్స్ ఇవన్నీ వేస్తాం కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వైట్ సాస్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పెప్పర్ కూడా వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకుని కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి pizza sauce కొంచెం వేసుకోండి. 2 పిజ్జాలకి సరిపడా సాసు ఈ గిన్నెలోకి తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న గోధుమ పిండిని తీసుకుని 2 పార్ట్లుగా చేసుకోవాలండి. మనం 2 పిజ్జాలు చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి దీన్ని ఇలా 2గా కట్ చేసుకోవాలి.
రెండు సమానంగా ఉండేలాగా చేసుకుని ఒకటి తీసుకుని కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ కింద బేస్ అయితే చేసుకోవాలండి pizza కోసం. ఇది మరీ పల్చగా చేయకూడదు, మరీ మందంగా ఉండకూడదు. pizza బేస్ ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా, దాన్ని బట్టి సమానంగా చక్కగా రౌండ్గా చేసుకోండి కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ. ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లో దీన్ని తీసుకుని ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదండి మన ఇంట్లో, దాంతో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. అలాగే మనం తీసి ఉంచుకున్న pizza sauce కొంచెం వేసుకుని ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. హోల్స్ పెట్టుకున్నాం కదా, మనం వేసుకున్న సాస్లో ఫ్లేవర్ అనేది కింద బేస్లోకి కూడా వెళ్తుందండి. అలాగే మనం చేసి ఉంచుకున్న వైట్ సాస్ని కూడా కొంచెం వేసుకుని, మనం చేసుకుని ఉంచుకున్న వైట్ సాస్లో సగం వేసుకోవాలండి. మనం రెండింటికి చేసాం కదా, అది సగం వేసుకుని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తినేటప్పుడు ఈ వైట్ సాస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కట్ చేసి ఉంచుకున్న వెజిటబుల్స్ కూడా వేసుకోవాలండి. టమాటాలు, క్యాప్సికమ్, ఆనియన్స్ ఇలా మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. ఇలా చక్కగా నీట్గా డెకరేషన్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకోండి. అలాగే కొంచెం చీజ్ని కూడా ఇలా తురిమి వేసుకోండి. మీ దగ్గర మోజరెల్లా చీజ్ ఉంటే అదైనా వేసుకోవచ్చండి. మోజరెల్లా చీజ్ ఏంటంటే ఇలా సాగుతూ ఉంటుంది మనం తినేటప్పుడు. నా దగ్గర నార్మల్ చీజే ఉంది. అలాగే కొంచెం origano వేసుకుని లైట్గా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఇలా స్టాండ్ ఒకటి పెట్టుకుని ఇది హీట్ అయ్యాక మనం చేసి ఉంచుకున్న pizza ప్లేట్ని అందులో పెట్టుకుని పైన ఒక మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి అరగంట అలా వదిలేసి అరగంట తర్వాత ఓపెన్ చేసి చూస్తే pizza అనేది రెడీ అయిపోతుంది. మనం వేసిన చీజ్ కరిగి వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యి కింద బేస్ కూడా బాగా రెడీ అవుతుంది. తర్వాత ఇలా బయటకు తీసుకుని ముక్కల్లాగా కట్ చేసుకుంటే pizza అనేది రెడీ అయిపోయినట్టే. చూశారు కదా ఇంట్లోనే హెల్తీగా homemade pizza ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి తప్పకుండా ఈ pizza ని చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.